ఒకవేళ కార్డులు అప్ మీకు వచ్చిన నెంబర్ చెప్పి ఇప్పుడు మీ క్లాస్ మధ్యలో ఎన్ని చీరలు పెట్టాను మధ్యలో ఒక నెంబర్ చెప్తాను ఆ నెంబర్ వెళ్ళి అక్కడ కూర్చోవాలి సిక్స్టీ త్రీ ఇప్పుడు మా సిక్స్టీ త్రీకి బిఫోర్ ఆఫ్టర్ గేమ్ ఆడుతాం మనం ఇది బిఫోర్ అండ్ ఆఫ్టర్ గేమ్ సిక్స్టీ త్రీకి బిఫోర్ ఏమొస్తుంది సిక్స్టీ టూ ఎలా నిలబడమ్మా ఆఫ్టర్ ఏమొస్తుంది వెళ్ళాలి సిక్స్టీ ఫోర్ ఎవరో సో సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ ఈజ్ ఎ కింగ్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ గుడ్ క్యాప్స్కోండి ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చి చైర్లో కూర్చోవాలి ఫిఫ్టీకి బిఫోర్ నెంబర్ ఏమొస్తుంది ఫార్టీ నైన్ కమ్ ఇయర్ ఫార్టీ నైన్ ఫిఫ్టీకి ఆఫ్టర్ నెంబర్ ఏమొస్తుంది ఫిఫ్టీ వన్ కమ్ ఇయర్ ఫిఫ్టీ వన్ ఓకే చెప్పం ఏమున్నాయి ఫార్టీ నైన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ గో నెక్స్ట్ థర్ నైంటీ టూ నైంటీ టూ చైర్లో కూర్చోవాలి నైంటీ టూ నైంటీ టూకి బిఫోర్ నెంబర్ ఏమొస్తుంది నైంటీ వన్ కమ్ ఇయర్ నైంటీ టూకి ఆఫ్టర్ నెంబర్ కమ్ ఇయర్ నైంటీ త్రీ కమ్ ఫాస్ట్ నెంబర్ చూపించండి చెప్పండి గో గుడ్ నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ వచ్చి చైర్లో కూర్చుంటు వెరీ గుడ్ నైంటీ ఎయిట్కి బిఫోర్ నెంబర్ నైంటీ సెవెన్ కమ్ ఇయర్ నైంటీ ఎయిట్కి ఆఫ్టర్ నెంబర్ నైంటీ నైన్ క ఎక్కడి నిలబడాలి కమాన్ కమ్ ఫాస్ట్ మీ నెంబర్ మీరు చెప్పండి అమ్మా గుడ్ క్లాస్ గుండి వాళ్ళు సి వన్ ఫార్టీ వన్ చైర్లో కూర్చో ఫార్టీ వన్ అన్నా నాకు చూపించి ఫార్టీ వన్ వెరీ గుడ్ ఫార్టీ టూ సారీ ఫార్టీ వన్కి బిఫోర్ నెంబర్ ఏమొస్తుంది ఫార్టీ ఫార్టీ వన్ ఆఫ్టర్ కంఫాస్ట్ ఫార్టీ వన్ ఆఫ్టర్ नंबर चपाल फार्टी थर्टी गुड थर्टी सिक्स थर्टी सिक्स चीज कुर्चुट थर्टी सिक्स बिफोर् नंबर थर्टी सिक्स बिफोर नंबर थर्टी फाइव कम इयर थर्टी सिक्स आफ्टर नंबर इकड़का कम फास्ट చెప్పు థర్టీ వెరీ గుడ్ సెవెంటీన్ సెవెంటీన్ చైర్లో కూర్చుంటాడు కింగ్ లా కూర్చుంటారు నువ్వు సెవెంటీన్ సెవెంటీన్ బిఫోర్ సెవెంటీన్ నాట్ సిక్స్టీ సెవెంటీ సెవెంటీన్ బిఫోర్ సిక్స్టీన్ ఇక్కడ రావాలి సెవెంటీన్ ఆఫ్టర్ 17 ఆఫ్టర్ 18 ఎక్కడ రావాలి 18 ఓకే నెంబర్ చెప్పు అమ్మా 16 ఆ 17 आ, 18 గుడ్ వెలెండి 85 85 కం ఫాస్ట్ 85 चेयर లో కూర్చోవాలి 85 ఎవరు ఓ సాయిచరణ్ గుడ్ ఎయిటీ ఫైవ్ బిఫోర్ కమ్ యర్ ఎయిటీ ఫైవ్ ఆఫ్టర్ వెరీ గుడ్ ఇప్పుడు మీ నెంబర్ కట్టి చెప్పండి అమ్మా వెరీ గుడ్ సిక్స్టీ సిక్స్టీ కామెంట్ ప్లీజ్ సిక్స్టీకి బిఫోర్ నెంబర్ సిక్స్టీ బిఫోర్ నెంబర్ ఎవరు ఇక్కడ రావాలి సిక్స్ సిక్స్టీకి ఆఫ్టర్ నెంబర్ సిక్స్టీ వన్ ఆ నెంబర్ ఫాస్ట్ చెప్పు నాకు వెరీ గుడ్ క్లాప్ పండింగ్ వీళ్ళకి